తెలంగాణ రాష్ట్రంలో గౌరవ సర్పంచుల యొక్క పదవీ కాలం ఈ నెల ముప్పై ఒకటో తారీఖు నాడు ముగియబోతున్నది. వాళ్ళు పడుతున్న ఇబ్బందులు, వాళ్లకు చెల్లించాల్సిన బిల్లుల విషయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఆల్రెడీ లేఖ రాయడం జరిగింది లేఖ రాయడం జరిగింది దాంతోపాటు అనేక సందర్భాల్లో నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వము స్పందించాలి. గత ప్రభుత్వము చేసిన తప్పిదాలను గుర్తించి సర్పంచ్లను ఆదుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఇది గత ప్రభుత్వం యొక్క సమస్య, ఆ ప్రభుత్వానికి వ్యతిరేకత వస్తుంది, ఆ ప్రభుత్వాన్ని తిట్టుకుంటారు, మాకేం కాదని ఈ ప్రభుత్వం భావిస్తే ఈ ప్రభుత్వాన్ని కూడా గతంలో ప్రభుత్వాన్ని కంటే గతే ఈ ప్రభుత్వాన్ని పడుతుంది. ఇప్పుడు సమస్యలున్నాయి, ఇబ్బంది పడుతున్నారని భావించే ప్రజలు మీకు అధికారం అప్పచెప్పారు. మీకు అధికారాన్ని అప్పచెప్పడంలో ఈ సర్పంచ్ కూడా భాగస్వామ్యమయ్యారు. ఇక్కడ చాలా మంది సర్పంచ్ పెట్రోల్ బంక్లో పనిచేస్తున్నారు, కూలి పని చేస్తున్నారు, కొంతమంది ఆత్మహత్య చేసుకున్నారు. ఇవన్నీ గతంలో ఉండేటి. ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే ఇలా పదవీ కాలం ముగుస్తున్నది. ఒక్కొక్క సర్పంచ్కు కోట్ల రూపాయల పెండింగ్ బిల్స్ ఉన్నాయి. కేంద్రం ఇచ్చిన నిధుల ద్వారా మాత్రమే ఇంత అభివృద్ధి జరిగింది. కేంద్రం ఇచ్చిన నిధుల మొత్తం డైవర్ట్ చేశారు, అన్ని నిధులు డైవర్ట్ చేశారు. గతంలో ముఖ్యమంత్రి, ఆ ముఖ్యమంత్రి కుటుంబము ఏడ పడితే దోచుకునే, నేరుగా గ్రామ పంచాయతీ నిధులు ఇస్తే కూడా అప్పుడున్న ముఖ్యమంత్రి బెదిరించి దొంగ సంతకాలు పెట్టి చెక్ బౌన్స్ కేసు పెట్టాలి. అసలు చెక్ బౌన్స్ కేసు పెట్టాలి. వాస్తవానికి మొత్తం దారి మళ్ళించారు. వాళ్ళు ఒక్క పైసాలే. గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వము ఒక్క పైసా గ్రామ పంచాయతీకి ఇవ్వలే, ఏకగ్రీవం చేసిన సర్పంచ్లకు ఒక్క పైసా ఇవ్వలే, ఈ స్థాన పైసలు ఇవ్వలే. ఇచ్చిన నిధులను కూడా కేంద్ర ప్రభుత్వానికి. ఇప్పుడు ఆ నిధులన్నా సరి అయిన విష దిశగా వాడుకున్నారంటే ఇవాళ వాటిని కూడా దారి మళ్ళించి సర్పంచ్ల పుట్టగొట్టారు. ఇవాళ ప్రభుత్వం నమ్మకంతో అప్పుడు ఆ మంత్రులు, అక్కడ ఎమ్మెల్యేలు, అక్కడ నాయకులు అందరూ కూడా మీరు చేయండి చేయండి, రోడ్లు వేయండి, డ్రైన్స్ కట్టండి, శ్మశాన వాటికలు కట్టండి, ఇవి కట్టండి, అవి కట్టండి, కేంద్రం నిధులు ఇచ్చింది, అవి నెట్ క్యాష్ మీకు వెంటనే వస్తాయని చెప్పి వాళ్ళు నమ్మించడం వలన ఇవాళ వాళ్ళని నమ్మి, ఆ ప్రభుత్వాన్ని నమ్మి సర్పంచులు అప్పులు చేసి వాళ్ళ పనులు చేశారు. అరే మమ్మల్ని గెలిపించిన ప్రజలు ఏదో ఊరికి ఎంతో కొంచెం న్యాయం చేయాలి, సాయం చేయాలి, అభివృద్ధి చేయాలని చెప్పి ఒక మంచి ఆలోచనతోని సర్పంచులు ఆ ప్రభుత్వాన్ని నమ్మి పనులు చేస్తే ఇవాళ కొన్ని ప్రాంతాల్లో బిల్లు బిల్స్ రికార్డ్ చేయాలి. కొన్ని ప్రాంతాల్లో బిల్ రికార్డ్ చేసినా కూడా ఇవాళ అమౌంట్ ఇచ్చే పరిస్థితి లేదు, బిల్స్ ఇచ్చే పరిస్థితి లేదు.
వాళ్ళ బిల్స్ ఎవరు ఇవ్వాలి? వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఏంది? కానీ ఆ ప్రభుత్వాన్ని నమ్మి పనిచేసారు. ఈ ప్రభుత్వాన్ని నమ్మి మీకు ఓట్లు వేయించారు వాళ్ళు, మీరు వాళ్ళ బిల్స్ ఇస్తారని చెప్పి వాళ్ళు ఆదుకుంటారని చెప్పని. కానీ మీరు కూడా అదే ప్రభుత్వం యొక్క మొండి రేఖ మొండి వైఖరి అవలంబిస్తే ఇలా ప్రజలు ఊరుకునే పరిస్థితి లేదు. గత సర్పంచులు చేసినటువంటి పనులను ప్రజలు గుర్తిస్తున్నారు. ఇంకా ఘోరమైన పరిస్థితి అంటే ఇక్కడ మరి దేశ రాష్ట్రంలో వేరే ప్రాంతాల్లో ఉందో లేదో, ఇక్కడ కొంతమంది సర్పంచులు ఇక చివరి దశలో ఈ బిల్స్ వస్తలేవు, బిల్స్ రికార్డు చేస్తలేరు, మేము చాలా ఇబ్బందులు ఉన్నాం. కానీ చివరి దశలో ఆ కేంద్రం ఇచ్చిన నిధులతోని గ్రామ పంచాయతీ బిల్డింగ్స్ కట్టుకున్నారు. కనీసం పోయే ముందన్నా మాకు చిరకాలంగా మిగిలిపోతుంది, మాకు గుర్తింపు ఉంటుందని చెప్పి ఆ బిల్డింగ్స్ కు ప్రారంభోత్సవానికి వాళ్ళు మంత్రులు పిలుస్తున్నారు, అధికారులు పిలుస్తున్నారు, అందరు పిలుస్తున్నారు ప్రోటోకాల్ ప్రకారం. కానీ కరీంనగర్ జిల్లాలో ప్రారంభించుకోవడానికి వీలు లేకుండా సర్కారు ఇస్తున్నారు అధికారులు, మీరు గ్రామ పంచాయతీ బిల్డింగ్ ను ప్రారంభోత్సవం చేసుకోరాదు. ఈ దేశంలో ఎక్కలేదు. మరి అధికారులకు ఏందో ఇబ్బంది నాకు అర్థం కాలే. అరే వాళ్ళు కష్టపడి కట్టుకున్న బిల్డింగ్స్ వాళ్ళు ప్రారంభోత్సవం చేసుకోవడానికి అధికారులకు వచ్చిన ఇబ్బంది ఏంది, ప్రభుత్వానికి వచ్చిన ఇబ్బంది ఏంది? కొంతమంది కర్మజీవులు రాచరికం చేస్తున్నారు ఇవాళ. కాబట్టి ఇటువంటి పరిస్థితి మంచి కాదు. దయచేసి సర్పంచ్లు ఆ సర్పంచ్ ఆదుకోండి. వాళ్ళ బతుకులు నాశనమయ్యే పరిస్థితి వచ్చింది, వాళ్ళ కుటుంబాలను పోషించుకోలేని పరిస్థితి ఇలా సర్పంచ్లకు వచ్చింది. మేము గతంలో కోరినా, రాష్ట్ర ముఖ్యమంత్రి లేఖ రాసినా, మళ్ళీ కోరుతున్నా, దయచేసి వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేయండి. వాళ్ళు ఆందోళన చేస్తున్నారట. నేను వెంటనే ఈ విషయాన్ని మా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి దృష్టి తీసుకుపోయి వారితో చర్చించి సర్పంచులు చేపట్టే ఆందోళనకు మద్దతు ఇవ్వాల్సిందిగా ఒక నిర్ణయం తీసుకున్నా తీసుకుంటాం అందరం కలిసి కూడా కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో వారి దృష్టికి తీసుకొస్తా. తప్పకుండా సర్పంచులు చేసే పోరాటం న్యాయమైన పోరాటం, న్యాయమైన పోరాటం. ఎక్కడన్నా సర్పంచులు బిల్లు అడిగితే మీరు అక్రమాలకు పాల్పడ్డారని చెప్పి మూడు రోజుల ముందే వాళ్ళని సస్పెండ్ చేస్తున్నారు. ఇదొక బెదిరింపు, మళ్ళా ఇదో బెదిరింపు, మళ్ళా మళ్ళీ మీరు బిల్స్ అడగ దిగా అని చెప్పండి. కానీ సర్పంచ్ చేసే ఆందోళన న్యాయమైన పోరాటం అది. తప్పకుండా రా మన రాష్ట్ర అధ్యక్షుడు కృష్ణ గారితో మాట్లాడి వారికి మద్దతు తెలిపే ప్రయత్నం చేస్తాం. వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఎక్కడ అన్ని బిల్స్ పెడిగా ఇప్పుడే ఉమెన్స్ కాలేజీకి వస్తే ఇక్కడ గెస్ట్ ఫ్యాకల్టీస్ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో దాదాపు రెండు వేల మంది ఉంటారు. వాళ్ళకు సంవత్సరం నుంచి జీతాలు వస్తలేవు. వాళ్ళు ఏదో ఇక్కడ పిల్లలకు మనము చదువు నేర్పిద్దాం, మన వాళ్ళకు క్లాసులు తీసుకుందామని చెప్పి వాళ్ళ నమ్మకంతో విశ్వాసంతో ఇక్కడ పనిచేస్తుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గెస్ట్ ఫ్యాకల్టీస్కు దాదాపు వన్ ఇయర్ నుంచి శాలరీస్ లేవు.
మరి వాళ్ళకు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరి గత ప్రభుత్వం నుంచి ప్రభుత్వము నేర్చుకొని పెండింగ్ బిల్స్ అన్ని చెల్లించాల్సిన చెల్లించాల్సిందిగా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా.
ఇప్పుడు మీరు సర్పంచ్ల తరఫున పోరాటం చేస్తామంటున్నారు, కేటీఆర్ కూడా పోరాటం చేస్తామంటున్నారు.
ఏం పోరాటం చేస్తాడు కేటీఆర్? ఏం చేస్తాడు? చేసింది నువ్వు, మీ అయ్యా, మీ ప్రభుత్వం చేసింది. ఒక్క పైస ఇచ్చి రాగలవు? ఒక్క పైసనన్నా సర్పంచ్లకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మీ ప్రభుత్వానికి ఈ రాజకీయ పార్టీ ఆ రాజకీయ పార్టీకి విమర్శించకండి. మీరు గత ప్రభుత్వం చేసిన తప్పిదం వల్లనే మీకు ఈ పరిస్థితి వచ్చింది. ఈ ప్రభుత్వము చేయాల్సి మీకు బిల్లులు చెల్లించాల్సిన బాధ్యత ఉంది. కానీ ఆ ప్రభుత్వం పేరు చెప్పి ఈ ప్రభుత్వం తప్పించుకోవద్దు. ఈ ప్రభుత్వం చేస్తానని చెప్పి బీఆర్ఎస్ పార్టీకి అడిగేటువంటి అర్హత లేదు. బీఆర్ఎస్ పార్టీకి సర్పంచ్ల గురించి మాట్లాడే అర్హత లేదు. మీ నిర్వాహకం వల్లనే, మీ రాచరికం వల్లనే ఇవాళ సర్పంచ్ల బతుకులు అట్లానే. మీ ప్రభుత్వ హయాంలోనే సర్పంచ్లు పెట్రోల్ బంక్లో పనిచేస్తున్నారు. మీ ప్రభుత్వ హయాంలోనే సర్పంచ్ కూలి పని చేసుకున్నారు. మీ ప్రభుత్వ హయాంలోనే సర్పంచ్లు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వీడియో కాల్ చేసి మళ్ళా నువ్వు మాట్లాడతావు, ఇంకా తప్పించుకుంటున్నట్టు. రేపు సర్పంచ్లు విమర్శిస్తారు కదా బీఆర్ఎస్ పార్టీని. అది విమర్శించకుండా ఒక నాటకం అంతా డ్రామా ఇది. బీఆర్ఎస్ పార్టీకి సర్పంచ్ల గురించి మాట్లాడే అర్హత లేదు.
హైదరాబాద్లో రేవంత్ రెడ్డి ఆదిలాబాద్ నుంచి ఆదిలాబాద్ జిల్లా కేసీఆర్ కూడా బయటకు వచ్చి పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. వీలైనంత వరకు ఎక్కువ సీట్లు గెలుస్తామని చెప్పి రెండు పార్టీలు అంటున్నాయి పార్లమెంట్ ఎన్నికలు.
ఇక వాళ్ళ పార్టీ వాళ్ళు గెలుస్తా అనుకోరు అన్న, బీజేపీ గెలుస్తా అంటారు వాళ్ళు. వాళ్ళ ప్రచారం వాళ్ళు. తెలంగాణ రాష్ట్రంలో ఎట్టి బస్సులో భారతీయ జనతా పార్టీ పది ఎంపీ సీట్లకు పైగా మేము పక్కా గెలుస్తాం. ఉన్న వాతావరణం కానీ ఉన్న సర్వే రిపోర్ట్ అన్ని చెప్తున్న ప్రజల ఆశీర్వాదంతో తప్పకుండా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో పది సీట్ల కంటే ఎక్కువ ఎంపీ స్థానాలు గెలిచి మేము నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి చేయడంలో మేము భాగస్వామ్యం అవుతాం.
గత అసెంబ్లీ ఎన్నికల సరైన సమయానికి టికెట్ ఇవ్వకపోవడంతో బీజేపీ చాలా చోట్ల ఓడిపోయింది. ఈసారి ఎప్పుడు లిస్టు బయటకు వచ్చే అవకాశం ఉంది ఎంపీ సంబంధించి?
తప్పకుండా దేశవ్యాప్తంగా జరిగే ఎన్నికలు ఇవి, ఒక రాష్ట్రానికి సంబంధించిన ఎన్నికలు కావు. కాబట్టి త్వరగానే ఎంపీ అభ్యర్థులను ప్రకటిస్తారని చెప్పి మేము భావిస్తున్నాం. ప్రకటించాలని కూడా కేంద్ర నాయకత్వాన్ని కోరుతాం మేము.
కిషన్ రెడ్డి గారు చెప్పారు ఫిబ్రవరి మొదటి వారంలో తప్పకుండా వస్తే.
ఇవ్వచ్చు, వారి సమాచారం ఉంది కాబట్టి చెప్పినచ్చు, తప్పలేదు.
బీజేపీలలో చాలా మంది అధికార పార్టీ టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో
ఎవరు రాజకీయ భవిష్యత్తు తీసుకుంటారన్న,
కౌన్సిలర్ టీఆర్ఎస్.
ఎవరు రాజకీయ భవిష్యత్తు తీసుకుంటారు? దేశానికి భవిష్యత్తు ఏంది, రాబోయే రోజు తెలంగాణకి భవిష్యత్తు ఏంది, కేంద్రంలో ఏ ప్రభుత్వం ఏర్పడబోతున్నది, కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడుతున్నది వాస్తవము.
నాలుగు వందల సీట్లకు పైగా మేము గెలవబోతున్నాం ఎన్డీఏ, మూడు వందల యాభై సీట్ల పైగా ఓన్లీ బీజేపీ గెలవబోతున్నది. నిన్న బీహార్లో చూసిర్రు, ఐఎన్డీఏ అనేది కుక్కలు చింపిన విస్తలగా తయారవుతున్నది. అది నాయకులేని నావలుగా తయారైంది ఐఎన్డీఏకు. కాబట్టి వాళ్ళు తూర్పు వాళ్ళు పడమరదికి పోతున్నారు. స్ట్రేట్గా మంచి దేశం గురించి ఆలోచన అందరూ కూడా ఎన్డీఏలో చేరుతున్నారు. కాబట్టి కేంద్రం నిధులుస్తూనే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి కేంద్రంలో ఏర్పడేది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. ఇక్కడ భారతీయ జనతా పార్టీలో చేరి భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులను గెలిపిస్తే ఇంకా ఎక్కువ అభివృద్ధి వస్తుంది, ఎక్కువ నిధులు ఇవాళ తీసుకొచ్చే అవకాశం ఉంది. చాలా మంది కింది స్థాయి నాయకులు స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలవాలనుకున్న నాయకులు, రేపు గెలిచిన దాకా గెలిచిన తర్వాత అభివృద్ధి చేయాలనుకున్న నాయకులు, వాళ్ళు గెలిపించిన ప్రజలకు న్యాయం చేయాలనుకున్న నాయకులు అందరూ కూడా భారతీయ జనతా పార్టీలో చేరితే మీకు న్యాయం జరుగుతుంది. కావాల్సిన మీకు ఏమైనా దీని మీద డౌట్స్ ఉంటే ఇప్పుడు ఆ సర్పంచ్ అందరూ రండి, నిధులు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఏ ప్రభుత్వం నిధులు ఇచ్చింది, దేనివల్ల ఇంత అభివృద్ధి చేస్తాము, ఎవరు ఏ నిధులు డైవర్ట్ చేసారో ఒక తెలుసుకొని ఒక మంచి నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుతాను. ధన్యవాదాలు.
ఒకటి అన్న సంజయ్ గారు, మీరు కాంగ్రెస్ సపోర్ట్ గా మాట్లాడుతున్నారు ప్రతి మీటింగ్ లో కూడా సంజయ్ గారు కాంగ్రెస్ సపోర్ట్ గా మాట్లాడుతున్నారు.
మళ్ళీ
కేటీఆర్ చెప్తున్నారు పదే పదే.
ఏ గాయన మాట పడుచుకుంటాడే ఆయన, గాయన పడుచుకుంటారు ఎవడైనా? వాళ్ళ పార్టీ వాళ్ళు పట్టించుకోలేరు. నేను అన్నాడా నన్ను ఏమని ఏమన్నాడు కదా నేను బండి సంజయ్ మఠం పెట్టుకోవాలని అన్నాడట. బండి సంజయ్ హిందూ ధర్మం గురించి మాట్లాడితే మఠం పెట్టుకుంటే, నేను రాముని గురించి ధర్మం గురించి మాట్లాడ మాట్లాడితే మఠం పెట్టుకుంటే మీ అయ్యారు ఇరవై నాలుగు గంటలు తాగి ఉంటాడు ఫామ్ హౌస్లో ప్రగతి వల్ల. మరి మీ అయ్యా ముఖ్యమంత్రిగా బాధ్యత అప్పచెప్పారు, అప్పచెప్తే ఆ బాధ్యత నెరవేర్చకూడదు. ఇరవై నాలుగు గంటలు తాగి ఉంటే మీ అయ్యా బారు పెట్టుకోవాలి. మరి నువ్వు మొన్న ఏమన్నావు? మైనార్టీ డిక్లరేషన్, మైనార్టీ మైనార్టీ అన్నావు నువ్వు. ఓ మసీదు వరకు నమాజ్ చేయని అంటున్నా.
నలుగురు ఎంపీలను
దేశవ్యాప్తంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా మీ అయ్యా ఉప ఎన్నికలు ఉంటేనే బయటకు వస్తాడు, ఉప ఎన్నికలు ఉంటే బయటకు వస్తాడు. అది కూడా అస్తస్థలో ఉండలేదు.
నలుగురు ఎంపీలను బీజేపీకి గెలిపిస్తే గతంలో ఏం చేయలేదు.
తెలంగాణ రాష్ట్రంలో భారతీయ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పడేస్తే ఏం మీకిర్రు? ఆరు లక్షల కోట్లు అప్పు చేసి చేతికి చిప్ప ఇచ్చిపోయారు మీ అయ్యా మీ కుటుంబం అంతా కూడా. ఫస్ట్ దాని మీద సమాధానం చెప్పు. ఏ గ్రామానికి ఏ ఏ గ్రామానికి రాష్ట్ర ప్రభుత్వము, గతంలో రాష్ట్ర ప్రభుత్వము ఎన్ని నిధులు చెప్పాలని దమ్ముందా నీకు? మేము చెప్తాం ఏ గ్రామానికి కేంద్ర ప్రభుత్వం ద్వారా ఎన్ని నిధులు తీసుకొస్తామో చెప్పడానికి మేము ధైర్యంగా ముందుకు వస్తున్నాం. రమ్మని మీ అయ్యను బండి సంజయ్ బడి కట్టిండా గుడి కట్టిండా అని యాదాద్రి కట్టినా అంటున్నాడు. యాదాద్రిని వ్యాపార కేంద్రంగా చూస్తున్నటువంటి మూర్ఖుని నువ్వు. నేను మళ్ళా చెప్తున్నా, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసే అభ్యర్థి మేధావి, చాలా పెద్ద మేధావి, ప్లస్ కేసీఆర్ కొడుకు, ఇద్దరు నాస్తికులు. వీళ్ళు ఇట్లా బొట్టు పెడతారు, అందరి ముందు నటిస్తారు, బయటకు పోయి బొట్టు దూసుకుంటారు వీళ్ళు. వాళ్ళిద్దరు అంతే. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో దేవుణ్ణి నమ్మే తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది శాతం ప్రజలు దేవుణ్ణి నమ్మని ఈ నాస్తికులకు ఓటేస్తారా? ఆలోచించుకోండి.
ఇవాళ ఆయన ఇక్కడ ఈ జిల్లానే కాదు వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీ, మళ్ళీ చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీకి ఇక్కడ క్యాండిడేట్ కరువేండు, బీఆర్ఎస్ పార్టీకి ఇక్కడ క్యాండిడేట్ కరువేండు. బీఆర్ఎస్ పార్టీ పోటీ చేసే బీఆర్ఎస్ పార్టీ పోటీ చేసే అభ్యర్థి ఈ పార్లమెంట్ నుంచి ఎప్పుడు మాట్లాడాడు. ఏమనంటే ఆయన మేధావితనం అంతా పెద్ద మేధావిని చూపెట్టుకునే ప్రయత్నం చేస్తాడు. ఆయన మాట్లాడే మాట ఒక్కటి తెలంగాణ కరీంనగర్కి ఉపయోగపడలే. ఒక నేషనల్ హైవేకి పైసలు రాలే, ఏ గ్రామానికి పైసలు రాలే, ఏం రాలే. ఆయన మేధావితనం అంతా కూడా, మాట్లాడిన మేధావితనం అంతా కూడా కేసీఆర్ కుటుంబానికి పైసలు సంపాదించుకోవడానికి బ్లాక్ మెయిల్కి ఉపయోగపడ్డాయి. అందుకే ఆయన ఈ జిల్లావాడు కాదు, ఈ జిల్లా గురించి ఎప్పుడు మాట్లాడలే, ఈ ప్రాంతమోడు కాదు కాబట్టి ఓడగొట్టిర్రు ఆయనను. ప్రజలు గుర్తించి, ఆలస్యంగా ప్రజలు గుర్తించారు, ఇక్కడ లోకలోడు కాదు కాబట్టి ఆయన ఓడగొట్టిండు. లోకలోడు కాకుండా పోటీ చేయొచ్చు, ఏం అభ్యంతరం లేదు. కానీ ఈ కనీసం ఈ పార్లమెంట్ నుంచి మాట్లాడలే, ఎక్కడ తిరగలే. అసలు ఆయన వాళ్ళ కార్యకర్తలు గుర్తుపట్టారు, ఈయన కార్యకర్తలు గుర్తుపట్టాడు ఈయన. కాబట్టి పక్క జిల్లా నుంచి తీసుకొచ్చి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ పోటీ చేస్తున్నది. పక్క జిల్లా నుంచి తీసుకొచ్చి ఈ పార్లమెంట్ లో గతంలో ప్రజలు ఓడగొట్టినా కూడా, ఈ ప్రాంతం వాడు కాదు అని ఓడగొట్టినా కూడా, ఈ జిల్లా వాడు కాదని ఓడగొట్టినా కూడా మళ్ళీ ఆయన తీసుకొచ్చి ఇక్కడ పోటీ చేయించే ప్రయత్నం చేస్తున్నది. ఈ కరీంనగర్ పార్లమెంట్ నుంచి ఆయనకి ఏం తెలుస్తుంది, ఏం కొట్టాడతాడు? కాబట్టి ప్రజలు ఆలోచించుకోవాలి. స్థానికంగా ఉన్నటువంటి మీకోసం కొట్టాడే అభ్యర్థి కావన్నా, అభ్యర్థి లేక వేరే ప్రాంతం తీసుకుని అభ్యర్థి కావాలన్నా ప్రజలు ఆలోచించుకోవాలి. ధన్యవాదాలు.
లాస్ట్ త్వరలో కేసీఆర్ సీఎం చేద్దామని కేటీఆర్ అన్నారు.
ఇంకా లాస్ట్
త్వరలోనే కేసీఆర్ ను సీఎం చేద్దామని కేటీఆర్ అంటున్నారు.
కేసీఆర్కే నమ్మకం లేదు సీఎం అవుతాను, ఈయనకెక్కడ చేస్తే కారు మొత్తం అది ఏది స్క్రాప్ అయిపోయింది. నేను అంటున్నాడు కారు అట ఎన్ని సంవత్సరాలు నడిపినా, ఇరవై సంవత్సరాలు పది సంవత్సరాలు నడిపిన కారు సర్వీసింగ్ పోదంటే సర్వీసింగ్ కాదు. మీ అయ్య తాగి కారు నడిపితే అది గుద్దింది, ప్రజలు తీసుకుపోయి అది ఇనుప సామాను అంతడో కొనతట్లేదు, అది ఇనుప సామానులో కొనతట్లేదు. నీ కారు షెడ్ కాదు, మొత్తం షెడ్ చూసుకుంటాడు. అసలు తాగి డ్రైవింగ్ చేసింది కాబట్టి నీ కారు కొలాప్స్ అయింది. కలలు కను నీకంతే. మళ్ళా దళితుని ముఖ్యమంత్రి చేస్తానం అని ఒక దళితుడు ముఖ్యమంత్రి చేస్తాను కలలు అన్నాడు. కేసీఆర్ కొడుకు కానీ కేసీఆర్ కుటుంబం కానీ మళ్ళా కనీసం ఈసారన్నా పోయినసారి దళితుని ముఖ్యమంత్రి చేస్తానం, ఈసారి మళ్ళీ గెలిపింది, పోయినసారి మాట ఇచ్చి తప్పినాం, ఈసారి ఇంకో వ్యక్తిని ముఖ్యమంత్రి చేస్తాను కోరుకోరు కేసీఆర్ కుటుంబం. మళ్ళీ అయ్యా ముఖ్యమంత్రి, అయ్యా కాకుండా మళ్ళీ కొడుకు ముఖ్యమంత్రి, కొడుకు కాకుండా మళ్ళీ బిడ్డ ముఖ్యమంత్రి, బిడ్డ కాకుండా మళ్ళీ అల్లుడు ముఖ్యమంత్రి. ఇదే కుటుంబమే ఇక మళ్ళీ ఇంకోళ్ళు ముఖ్యమంత్రి కావాలని కోరుకోరు వాళ్ళు. ఇక ఈ తెలంగాణ సమాజం ఆలోచించాలి.